రామగుండం నగర పునర్నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కోరారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ముద్రించిన రెండు వేల ఇరవై ఆరు సంవత్సర క్యాలెండర్లను బుధవారం ఎమ్మెల్యే ఆవిష్కరించారు. ప్రెస్ క్లబ్ ఆడిటోరియంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అన్ని వనరులు అందుబాటులో ఉండి కూడా దశాబ్దాల కాలంగా రామగుండం పూర్తిగా నిర్లక్ష్యానికి గురైందని ఆవేదన వ్యక్తం చేశారు. సింగరేణి ఎన్టీపీసీ నిధులతో గత పాలకులు ఇతర ప్రాంతాలను అభివృద్ధి చేశారే తప్ప మన ప్రాంత ప్రగతిని పట్టించుకోలేదని ఆరోపించారు. నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా గెలిచి తాను ఈ ప్రాంత సమగ్రాభివృద్ధి కోసం ప్రణాళికబద్ధంగా కృషి చేస్తున్నట్లు చెప్పారు. మార్పు ఇప్పుడే మొదలైందని, రాబోయే రోజుల్లో ఘనమైన అభివృద్ధిని ప్రజల ముందు ఆవిష్కరిస్తానని అన్నారు. ప్రెస్ క్లబ్ అభివృద్ధికి, సభ్యుల సంక్షేమానికి సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
యాభై సంవత్సరాలుగా రామగుండం అనేది ఒక నగరంగా మొదలైంది. అనేక ప్రాంతాల నుంచి ఇక్కడ నివాసం ఉండడానికి వస్తారు. ఇది అత్యద్భుతంగా ఆ రోజే పెద్ద నగరంగా మారాల్సినటువంటి అవకాశం ఉండే, అవకాశం కాదు, దీన్ని ఖచ్చితంగా ఉండే నిర్లక్ష్యానికి గురైందనే విషయాన్ని మాత్రం ఖచ్చితంగా మన అందరం కూడా అంగీకరించాల్సింది. రాజకీయ నాయకులు ఒకరు, ఇద్దరు, ముగ్గురు అనట్లేదు, ప్రతి ఒక్కరి యొక్క నిర్లక్ష్యంతో ఈ ప్రాంతం మీద ప్రత్యేక దృష్టి పెట్టకపోవడం వల్ల మన ముందు ఎలాంటి నగరాలు లేనటువంటి నగరం ఈరోజు అభివృద్ధి చెంది అలా మోడల్ సిటీలుగా మారితే దేశానికే ఒక ఇండస్ట్రియల్ బెల్ట్గా, మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా అద్భుతమైన నగరంగా మారుతుంది. లక్షల మందికి ఉపాధి కల్పించినటువంటి ప్రాంతం అద్భుతంగా అవుతున్న సమయంలో మరి కాకపోవడం ఇవాళ మనం అందరం ఈ రోజైనా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీరందరూ అవకాశం కల్పించినారు, ప్రభుత్వం కూడా వచ్చింది. అదృష్టవశాత్తు మా నాయకుడు శ్రీధర్ బాబు గారితో పాటు నాకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉన్న క్యాబినెట్ సహచరులు అందరూ కూడా అత్యంత దగ్గర సన్నిహితులుగా మరి ఈరోజు ఈ నగరానికి పునర్వైభవం అని అనుకున్నారు. పునర్వైభవం కాదు, పునర్నిర్మాణం చేయాలని ఒక ఆలోచన చేయడం, ప్రభుత్వం సహకరించడం, మరి ఇంత కష్టకాలంలో కూడా అనేక నిధులు ఇవ్వడం, ప్రోత్సహిస్తూ ఇవాళ మళ్ళీ ఈ నగరానికి పూర్వం మాదిరిగా ఒక రొడ్డులో పిక్ హెడ్ అయినటువంటి నీళ్లు, భూమి, అన్ని వసతులు ఉన్న మన ప్రాంతం ఇక్కడ ఖచ్చితంగా అభివృద్ధి చేయాలన్న ఒక అంశంపై ఆలోచనతో గట్టిగా ముందుకు పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీరు చూస్తూ ఉన్నారు అనేక నిందలు.
ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మాధవరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో క్లబ్ ప్రధాన కార్యదర్శి గడ్డం శ్యామ్ కుమార్ గౌడ్, నగర కాంగ్రెస్ అధ్యక్షులు బొంతల రాజేష్, సీనియర్ జర్నలిస్టులు అల్లంకి లక్ష్మయ్య, వేల్పుల నారాయణ, శ్రీదాస్యం లక్ష్మయ్య, కోల లక్ష్మణ్, మాదాసు రామ్మూర్తి, పూదరి కుమార్, పందిల శ్యామ్ సుందర్, చంద్రశేఖర్ రెడ్డి, తగరపు శంకర్, నిట్టూరి జీవన్ బాబు, జక్కం సత్యనారాయణ, రామ్ శంకర్, సత్యం, గోలి సమ్మిరెడ్డి, పాలకుర్తి విజయ్, వాసు, ఏబిఎన్ శేఖర్, గంట రవి, విఆర్ శంకర్, సివిఆర్ కుమార్, కిషన్, చందుపట్ల తిరుపతి రెడ్డి, రంగు తిరుపతి, రామ్దేని సదానందం, ఎస్కే శంకర్, సుధీర్ తదితరులు పాల్గొన్నారు.